నువ్వు ఏదో అడుగుతున్నావు, ఏదో అడుగమ్మా.
అనిల్, మీనాక్షి చౌదరి.
మీనాక్షి చౌదరి మన
ఎస్ ఎస్ బాల పక్కన బాగుంటుందా, నా పక్కన బాగుంటుందా?
నేను చెప్పను బాబు. సార్, మీరు ఏమైనా చేయండి, దీనికి నేను ఆన్సర్ చెప్పనండి sir. It's very controversial question sir.
మనం ఏం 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 అడిగాము ఏం అడిగాం?
ఏ మీనాక్షి చౌదరి నా పక్కన బాగుంటుందా, వెంకీ బాబు పక్కన బాగుంటుందా?
ఏ నా పక్కన బాగుంటుంది. ప్రాబ్లం ఏంటి చెప్పు, చెప్పమ్మా. What's your problem?
అంటే మీతో చేసింది కాబట్టి ఇప్పుడు మీ పక్కన బాగుంది సార్. రేపు ఎప్పుడు ఆయనతో చేస్తుంటే ఆయన అదే బాబు అది నెక్స్ట్ చేస్తే మీతో బాగుంటుంది.
మళ్ళీ రేపు రేపు ఎల్లుండి నీ పక్కన.
వినటానికి బాగుంది కానీ బాబు వద్దు బాబు,
నాకు తెలిసి నా పక్కనే బాగుంటుంది,
మీ పక్కనే బాగుంటుంది
నా పక్కన బాగుంటుంది,
బాబు, మీ పక్కనే బాగుంటుంది బాబు.
నా పక్కన బాగుంటుంది.
అదే మీ పక్కనే బాగుంటుంది బాబు,
నా పక్కన బాగుంటుంది.
అంటే మీ మీ పక్కనే బాగుంటుంది సార్.
నా సరే, నా పక్కన బాగుంటుంది.
ఇదిగో విన్నావా? నా పక్క.
కాదు.